Hi friends, welcome to our channel. నేను మీ దేవిని. ఈ వీడియో ఏంటంటే మా తాతయ్య గారు పాడిన పాట ఎలా ఉందో విని మీరే చెప్పండి.
ఏ చంద్రచూడ మదనాంధక శూలపాణే సానో గిరీశ గిరితేజ మహేశ శంభో ఏ పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళే భూతాధిప ప్రమదనాద గిరీశ శ్యామ నమో భూతనాద నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాద. భవ వేదసార సదా నిర్వికార భవ వేదసార సదా నిర్వికార జగాలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా నమో పార్వతీ వల్లభ నీలకంఠ
ఎవడ్రా పెట్టింది?
నమో భూతనాథ
చాలు, ఇంటి దగ్గర పాడుకుందాం.
దేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
రండి.
సదా సుప్రకాశ మహాపాపనాశ హా సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయాచించు నీవే నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ.